నమస్తే, INB news కు స్వాగతం. త్రాగునీటి సరఫరాలో నిర్వహణ లోపాలు లేకుండా అన్ని జాగ్రత్తలు చేపట్టాలని రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా శాఖల ప్రిన్సిపల్ కార్యదర్శి సందీప్ కుమార్ సుల్తానియా అన్నారు. నూతన కలెక్టరేట్లోని సమావేశ మందిరంలో ఆర్డబ్ల్యూఎస్, ఇరిగేషన్, పంచాయతీరాజ్ అధికారులతో త్రాగునీటి సరఫరాపై ప్రిన్సిపల్ కార్యదర్శి జిల్లా కలెక్టర్ విపి గౌతమ్తో కలిసి సమీక్ష నిర్వహించారు. ఈ సమీక్షలో స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ బి సత్యప్రసాద్, ఖమ్మం నగరపాలక సంస్థ కమిషనర్ ఆదర్శ్ రవి, శిక్షణ సహాయ కలెక్టర్లు Mayank Singh, Yuvaraj, mission Bhagiratha ENC G Krupakar Reddy, mission Bhagiratha CEK Srinivas, irrigation CE Vidyasagar అధికారులు తదితరులు పాల్గొన్నారు.
Very much particular about this ఎండాకాలం. ఏ పరిస్థితిలో కూడా మన మేనేజ్మెంట్ ఫెయిల్యూర్ వల్ల ఇబ్బంది రాకూడదు. సో మనం అందరూ చాలా టైట్గా పనిచేయాలి, చాలా పకడ్బందీగా పనిచేయాలి. ఇక్కడ ఏ ప్రాబ్లం వచ్చినా ఇమీడియట్గా కూర్చొని దానికి సమాధానం మనం చూసుకోవాలి. 99% the problem solution will come at the local level. That is my understanding. I hope all of you. And ఇప్పుడు వరకు అయితే మన ఖమ్మంలో వాటర్ మేనేజ్మెంట్ చాలా బాగుంది. కలెక్టర్ గారు కూడా చాలా అలర్ట్గా ఉన్నారు. పాలే రిజర్వర్ కానీ ఇక్కడ డ్రింకింగ్ వాటర్ రిలీజ్ చేయించుకోవడంలో ఎన్ఎస్పి నుంచి అవన్నీ చాలా యాక్టివ్గా కలెక్టర్ గారు వ్యవహరిస్తున్నారు. వాళ్ళు కూడా చాలా ప్రెషర్ పెడుతున్నారు. అంటే దానివల్ల మీకు పాలే రిజర్వాయర్లు కూడా 2 TMC అక్కడి నుంచి రిలీజ్ కూడా చేయడం జరిగింది. మీరందరూ కూడా తెలిసి ఉంటుంది మీకు. సో మన లెవెల్లో చేసినటువంటి మనం చేస్తామండి. పై లెవెల్లో ఏదో మేనేజ్మెంట్ చేయాలా, అవన్నీ ఎట్లా చేయాలా, డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది, అవన్నీ మనం చేస్తున్నాం. కానీ లో లెవెల్లో, విలేజ్ లెవెల్లో ఏదో మేనేజ్మెంట్ ఉంటుంది, అవన్నీ చేసుకోవాల్సిన బాధ్యత మనందరి మీద, మీ అందరి మీద ఉంటుంది. ఏఈ కావచ్చు, డిఈ కావచ్చు, ఈ కావచ్చు. I will not appreciate any time if somebody tells I have given instruction. I will not appreciate that. If you have given instruction and if your instruction is no value, please don't give instructions. Better you stay at home. Once you give instruction, it is also your duty to see whether your instruction has been implemented or not. If you just give instruction and leave it like that, then you will be out of the system. It is like this. So take your responsibility. We have sufficient water. Till now there is no problem of water in Khammam district. వచ్చే సమయంలో కూడా మీరు అందరూ కలిసికట్టుగా పనిచేస్తే ఖమ్మం జిల్లాలో ఈ ఎండాకాలం చాలా అంటే ఏం ప్రాబ్లం లేకుండా ఖమ్మం మున్సిపాలిటీ కానీ వేరే మున్సిపాలిటీ కానీ ఇక్కడ నుంచి వచ్చిన హ్యాబిటేషన్స్ కానీ అవన్నీ కూడా సఫిషియెంట్గా వాటర్ పోతుంది. ఆ అరేంజ్మెంట్స్ మనం ఆల్రెడీ చేసుకొని పెట్టాము. డే టు డే మేనేజ్మెంట్ మీరు సరిగా చూసుకోవాలి. That is all from my side. Thank you very much. ENC గారు చెప్తారు.
Project to Palair Reservoir, sir. Otherwise, we'd have been in trouble by this time, sir. We have coordinated with the upstream collectors also, and because of your involvement, sir, water has come to us as per the estimated quantity, sir. Otherwise, there would have been losses, sir. But due to elaborate arrangements made over these 140 kilometers, we could realize 1.3 TMC of water, sir. I'd like to profusely express my gratitude, sir. And with this water, sir, we'd be comfortable throughout the summer, and we'll plan beyond summer also. In case we are not getting rains till July also, we'll be planning with the available resources, sir. And I'm sure we'll be able to supply drinking water to all the households in Khammam district without any issues, sir. The entire team is working hard, sir, right from village level, getting all the network ready also. So with your support and guidance, definitely we'll work hard to ensure that there is no citizens are not put to sufferance due to any water related issue.